ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మానుదిన ప్రార్థనా కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. బాగున్నారా? మీ అందరూ కూడా బాగున్నారని విశ్వసిస్తూ ప్రతిదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి ఎవరైనా ప్రార్థన అవసరతలు కలిగి ఉన్నారు ఉంటే మరి ఫోన్ చేసి తెలియచేయండి. అలాగే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మీ కుటుంబాలను, మీరు చేస్తున్నటువంటి పనుపాట్లను, మీ చదువులను తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, లూకా సువార్త 7వ అధ్యాయము 47వ వచనం చదువుదాం. ఆమె విస్తారంగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమింపబడినో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి. జాగ్రత్తగా ఈ మాటను ఆలోచన చేస్తే ప్రియదేవుని బిడ్డలారా, ఆమె పాపాత్మురాలు లేదా పాపము చేయబడుతూ పట్టినటువంటి పరిస్థితిలో దేవుని యొక్క కుటుంబం అనగా యేసు ప్రభువారు ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఆమె అత్తరు బుడ్డిని అవన్నీ తీసుకుని వచ్చి పాదములు కన్నీటితో, అలాగే ప్రియదేవుని బిడ్డలారా తన తల వెంట్రుకలతో తుడవటం ఇవన్నీ చేసింది. ఇవన్నీ అయిపోయిన తర్వాత యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు. ఆమె విస్తారంగా ప్రేమించెను. ఎట్లా ప్రేమించిందంట? విస్తారంగా ప్రేమించింది. అందుకే ఆమె యొక్క విస్తారమైన పాపములు క్షమించబడ్డాయి అని చెప్పారు. ఎందుకు ఈ విషయాన్ని యేసు ప్రభు వారు అక్కడ ఉన్న వారితో పంచుకున్నారంటే, ఆమె భూమి మీద పాపం చేస్తున్నప్పుడు ఎంత విస్తారంగా పాపం చేసిందో, ఇక పాపం వద్దనుకుని యేసు ప్రభు వారిని కూడా అంత విస్తారంగా ప్రేమించింది. కొంచెం కొంచెం కాదు, ఎంత విస్తారమయ్య అంటే ఇక తనలో లోకం అనేది లేకుండా యేసు ప్రభు వారిని ప్రేమించింది. ఈరోజు బాప్తిసం తీసుకుంటున్నారు, చర్చికి వెళ్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, కానీ లోకాన్ని ఎంత విస్తారంగా ప్రేమించారో ఒకప్పుడు దాన్ని విడిచిపెట్టి అంత విస్తారంగా దేవుణ్ణి ప్రేమించలేకపోతున్నారు.
కొంచెం లోకం, కొంచెం దేవుడు అలా కలిగి ఉంటున్నారు. దానివల్ల ఉపయోగం లేదని ఆమె యొక్క వ్యక్తిత్వాన్ని గురించి మాట్లాడుతున్నారు యేసు ప్రభువారు. అమ్మా, ఆమె నన్ను విస్తారంగా ప్రేమించింది, అందుకే ఆమె విస్తారమైన పాపములు క్షమించబడ్డాయి. నువ్వు నేను కూడా మన పాపములు క్షమించబడాలంటే మనము దేవుని విస్తారంగా ప్రేమించాలి. ఎంత విస్తారంగా అంటే కూర్చున్నా, నించున్నా, నడుస్తున్నా దేవుని మాటలు చెబుతూ దేవునికి నమ్మకంగా ఉంటూ దేవుణ్ణి స్తుతించడమే అదే. అందుకే అప్పుడు అంటారు, ఒరే ఈ అమ్మాయి ఇదివరకు ఎవరితో ఉండేది, ఎక్కడుండేది, విస్తారంగా తిరిగేది కదా, ఇప్పుడు విస్తారంగా దేవుని గురించి చెప్తుంది, విస్తారంగా దేవుని ప్రేమిస్తుంది అనేటువంటి విధానం సాక్ష్యం పుట్టాలి. కనుక ఇదివరకు మనం విస్తారంగా లోకంలో ఉన్నాం, ఇప్పుడు విస్తారంగా దేవునితో ఉందాం, దేవుని ప్రేమిద్దాం. అప్పుడే నీ పాపములు క్షమించబడతాయి సహోదరా సహోదరి. కనుక నీ పాపములు క్షమించబడాలంటే దేవుని విస్తారంగా ప్రేమించడం నేర్చుకో. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవాధిపతి, మేము విస్తారంగా లోకాన్ని అయితే ప్రేమిస్తున్నాం కానీ ఏవేవో కోరికలు, ఏవేవో ఆలోచనలకు తిరుగుతున్నాం కానీ విస్తారంగా మిమ్మల్ని ప్రేమించలేని భక్తిహీనులు అయిపోయాం. దయతో క్షమించండి. ఈ వాక్యం ద్వారా సూటిగా మాతో మాట్లాడారు కనుక ఎప్పుడైనాను మేము విస్తారంగా నిన్ను ప్రేమించి మా విస్తారమైన పాపములు క్షమించబడుటకు సహాయం చేయండి. అట్టి కృపచేత మమ్మల్ని నింపమని, ఉద్యోగాలు, వ్యాపారాలు, కూలి పనులు వెళుతున్న ప్రతి ఒక్కరికి క్షేమమును దయచేయమని, గర్భిణీ స్త్రీలను, చంటి బిడ్డలను, వివాహమైన వారిని, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారందరినీ దీవించమని యేసుక్రీస్తు నామములో మనలను అడిగి పొందినాము తండ్రి. ఆమేన్. God bless you.